Mudragada Padmanabham ఎందుకో విచక్షణ కోల్పోతున్నారు. పవన్ అంటేనే పూనకాలొచ్చినట్టు మాట్లాడుతున్నారు. పిఠాపురంలో pawan kalyan పై తానే పోటీ చేస్తున్నట్టు భావిస్తున్నారు. పవన్ ఓడించి తీరుతానని హెచ్చరిస్తున్నారు. లేకుంటే తన పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని ఛాలెంజ్ చేస్తున్నారు. పవన్ కు ప్రత్యర్థి వైసీపీ, జగన్ అన్న మాటని మరిచి తానే అసలు సిసలు ప్రత్యర్థి అని mudragada padmanabham భావిస్తుండడం విశేషం. pawan kalyan ఎన్నికల ప్రచార సభల్లో వైసీపీని టార్గెట్ చేస్తున్న సంగతి తెలిసిందే. దీనిపై స్పందించిన mudragada pawan kalyan కు ఘాటు హెచ్చరికలు జారీ చేశారు. వైసీపీ కాపు ఎమ్మెల్యేలపై పవన్ విమర్శలను తప్పుపట్టారు. వైసీపీ ఎమ్మెల్యేలు కాపు రిజర్వేషన్ గురించి ఎందుకు ప్రశ్నించలేదని పవన్ అడుగుతున్నారని, వారిని అడిగే హక్కు మీకెక్కడిదని ప్రశ్నించారు. కాపు ఉద్యమంలో మీ పాత్ర లేదని, సానుభూతి కూడా చూపించలేదని, తనకు కనీసం ఉత్తరం రాయలేదని ఆక్షేపించారు. ఈ క్రమంలో mudragada ఆగ్రహానికి గురయ్యారు. తాను చవటని, దద్దమ్మని, ఆవేశం లేని వాడిగా పవన్ భావిస్తున్నారని, అయితే నాడు మీరెందుకు రోడ్డెక్కలేదని ప్రశ్నించారు. జగన్ నాడు రిజర్వేషన్ ఇవ్వనని చెప్పినప్పుడు అడగకపోవడానికి కారణం ఉందన్నారు. రిజర్వేషన్ ఇస్తామన్న వారిని మాత్రమే తాను అడిగానని, జగన్ హామీ ఇవ్వనందున తాను అడగలేదని mudragada తేల్చి చెప్పారు. అయితే రిజర్వేషన్ ఉద్యమ సమయంతో తనకి మద్దతు తెలపకపోవడాన్ని మాత్రం mudragada ఆక్షేపిస్తున్నారు. అసలు మీది ఏ గ్రామమని, ఏ మండలమని, హైదరాబాద్ నుంచి వచ్చి పిఠాపురంలో ఎలా పోటీ చేస్తున్నారని mudragada ప్రశ్నించారు. హైదరాబాద్లో మీరు పోటీ చేయొచ్చు కదా అని కూడా సలహా ఇచ్చారు. అంతటితో ఆగకుండా పవన్ని ఓడించి ఇంటికి పంపిస్తామని హెచ్చరించారు. అది జరగకపోతే తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటారని సవాలు చేశారు. ముఖానికి రంగుందని ఏది పడితే అది మాట్లాడితే చెల్లదని హెచ్చరించారు. మొత్తానికైతే mudragada ఒక పద్ధతి ప్రకారం పవన్ని టార్గెట్ చేయడం విశేషం. పవన్ బహిరంగ సభలో మాట్లాడితే mudragada ప్రెస్ మీట్లలో ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేయగలుగుతున్నారు.